అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యము యెహోషువ 1:1 నుండి 9 వరకు. అందరం కూడా ఈ వాక్యాన్ని విందాం. దేవుడు మనకు తోడుగా ఉండుగాక.
తన సేవకుడు మోషే మరణించిన పిమ్మట మోషే పరిచారకుడు యెహోషువను ఇట్లు ఆజ్ఞాపించెను: నా సేవకుడు మోషే గతించెను కనుక లెమ్ము, నీవీ జనులందరితో యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిత్తునని ప్రమాణము చేసిన దేశమునకు పొమ్ము. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టిన భూమినెల్లా మీకు ఇచ్చెదను. అరణ్యము లెబానోను మొదలుకొని యూఫ్రటీసు మహానది వరకు, పశ్చిమమున హిత్తీయుల దేశం మీదుగా మహాసముద్రము వరకు విస్తరించిన భూమి అంతా మీకే చెందును. మీ జీవిత కాలములో ఎవ్వరూ మిమ్మెదిరింపజాలరు. మోషేకు వలె నీకును నేను తోడై ఉందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ధైర్య స్థైర్యములు కలిగి ఉండుము. నేను ఈ జనుల పితరులకు చేసిన ప్రమాణం ప్రకారము వారిని ఈ నేల మీదికి నడిపింతును. అట్లే నీవీ నేలను ఇశ్రాయేలీలకు పంచి ఇశ్రాయేలీలకు ఇత్తువు. ధైర్య స్థైర్యములు మాత్రము కోల్పోకుము. నా సేవకుడు మోషే నీకిచ్చిన ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా అనుసరింతువేని నీవు కృతజ్ఞుడవగుదుము. ఈ ధర్మశాస్త్రమును నిత్యమును పఠింపుము, అహోరాత్రములు మననము చేసుకొనుము. దానిలో చెప్పిన న్యాయములన్నిటినీ పాటింపుము. అప్పుడు నీ కార్యములు సంపూర్ణముగా నెరవేరును, నీవు కృతార్థుడవగుదువు. నేను చెప్పినట్లు ధైర్య స్థైర్యములు అవలంబింపుము. నిశ్చయముగా నిర్భయముగా నిస్సంశయముగా ప్రవర్తింపుము. నీ దేవుడైన ప్రభు ఎల్లవేళలా నీతో ఉండును అని చెప్పెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు.
నీకు వందనములు.
దేవునికి మహిమ కలుగునుగాక. యెహోషువ మొదటి అధ్యాయము 1 నుంచి 9 వరకు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమార్తె, కుమారుడా, ఇదిగో నా సేవకుడైనటువంటి మోషే మరణించున్నాడు. కాబట్టి దాని తర్వాత దాని యొక్క క్రమాన్ని నిర్వర్తించటానికి, నా ప్రజలను నడిపించటానికి, నా ప్రజలను నేను కోరిన రేవుకి నడిపించటానికి ఇదిగో నేను నిన్ను నియమిస్తూ ఉన్నానని యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. కుమార్తె, నేను మిమ్ములను ఎన్నుకొని ఉన్నాను.
స్తోత్రం, స్తోత్రం,
ఇదిగో మిమ్ములను అనేకమైనటువంటి విషయములలో నశించిపోతున్న ఆత్మలను విడిపించుట కొరకు నేను మిమ్మలను ఎన్నుకొని ఉన్నాను కనుక మీరు నా మార్గములో నడవమని చెప్తున్నాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయితే దేవుడు ఈరోజు మోషే గతించిన తర్వాత యెహోషువతో అంటున్నాడు, యెహోషువ, నువ్వెందుకు అస్సలు దేనికి భయపడొద్దు, కానీ నేను నీకు తోడుగా ఉన్నాను. నిన్నెన్నడూ నేను విడువను, ఎడబాయను. నా ప్రజలను నడిపించటానికి ఇదిగో నేను నిన్ను నియమించి ఉన్నానని చెప్తూ ఉన్నాడు. అయితే నువ్వు ఇక్కడ చేయవలసినటువంటి విషయం ఏంటంటే, నేను ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని తూచా తప్పకుండా నా ప్రజలకు ప్రకటిస్తూ నీవు ఆ మార్గములో నడిచినట్లయితే నేను ఏదైతే చేస్తానని చెప్తానో ఖచ్చితంగా అది జరిగిస్తానని చెప్తున్నాడు. హల్లెలూయా.
నీవు మాత్రం ధైర్యమును స్థైర్యమును ఎంత మాత్రం కోల్పోవద్దని దేవుడు చెప్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. పరిశుద్ధ వాక్యములో 365 సార్లు మీరు భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అని దేవుడు చెప్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు, చెప్తూనే ఉన్నాడు. మీరు ఏ పరిస్థితులను బట్టి కూడా భయపడొద్దని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనారోగ్యమా? అయితే భయపడొద్దు అంటున్నాడు. మనకి అనవసరమైనటువంటి విషయములలో మనల్ని అనేకులు అన్ని విధాలుగా గాయపరుస్తూ, అవమానిస్తూ, నిందిస్తూ ఉన్నారా? అయితే మీరు భయపడొద్దు, నేను మాత్రం మీకు తోడుగా ఉన్నాను. వారందరినీ మీ నుండి దూరముగా పారవేయగలిగినటువంటి దేవుడని నేనున్నాను అంటున్నాడు. శత్రువు మీ మీదకి ఒక్క మార్గంలో వస్తే 7 మార్గాల గుండా వారు పారిపోతారని దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు దేనికి భయపడనక్కర్లే. మీరు వెళ్తున్నటువంటి మార్గంలో, మీరు వెళ్తున్నటువంటి ప్రతి ప్రయాణంలో మీరు దేనికి భయపడొద్దు అంటున్నారు. ఎందుకంటే నేను ఇశ్రాయేలు ప్రజలకు పగలు మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఉండి నేను నడిపిస్తానని చెప్తున్నాడు. నువ్వు చేయవలసింది ఒక్కటే అయ్యా, నేను ఏదైతే చెప్తూ ఉన్నానో దాన్ని నీవు నమ్మి ముందుకు నడిస్తే గనక నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను. నేను ఎక్కడికైతే మిమ్మల్ని నడిపిస్తానని చెప్తూ ఉన్నాను ఆ స్థలానికి నేను మిమ్మల్ని చేరుస్తాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సో కాబట్టి దేవుడు మనకి ఏదైనా మాట్లాడాడంటే తప్పకుండా దాన్ని నెరవేర్చే దేవుడు అయి ఉంటూ ఉన్నాడమ్మా. కాబట్టి మనం ఆయన పైన నిరాశతో మనం ఎన్నడూ కూడా మన బాధ, మన వేదన, మన కష్టము, మన కన్నీటిని బట్టి దుఃఖపడొద్దు. కానీ మన దేవుడు ఏమై ఉన్నాడో దాన్ని బట్టి నిత్యం ఆయనను ఘనపరిచేటట్లుగా, నిత్యం ఆయన నామమును ఆశ్రయించే బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు చెప్తున్నాడు. యెహోషువతో ఎన్ని మార్లు దేవుడు చెప్తున్నాడు, జలముల మధ్యలో మీరు నడిచినా జలములు మిమ్మల్ని ముంచివే, అగ్ని మధ్యలో మీరు నడిచినా అగ్ని వంటి శ్రమలు మిమ్మల్ని కాల్చివే, కాబట్టి మీరు ఏం భయపడొద్దు, నేను మీకు తోడుగా ఉన్నాను అంటున్నాడు. ఈ రోజు యెహోషువతో మాట్లాడిన ఆ దేవుడే మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడుగా ఉన్న దేవుడు, యెహోషువ దేవుడుగా ఉన్న దేవుడు ఈ రోజు మన దేవుడుగా ఉండి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, ఇదిగో నేను మిమ్మలను ఎన్నుకొని ఉన్నాను, నేను మిమ్మలను నడిపిస్తానని చెప్తూ ఉన్నాను. అయితే మీరెందుకు భయపడుతున్నారు? వాళ్ళేమంటారో, వీళ్ళేమంటారో, వాళ్ళేమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, అమ్మో నేను ముందుకు వెళ్ళగలనా లేదా, నేను చేయగలనా లేదా, ఈ పరిచర్యలో నేను మరి నశించిపోతున్న ఆత్మల నిమిత్తం భారముతో నేను ప్రయాసతో ముందుకు వెళ్ళగలుగుతానా లేదా, నా కుటుంబ పరిస్థితి ఏమవుతుంది, నా జీవితం ఏమవుతుంది, మా ఇంటి వారు ఏమవుతారు, మా బంధువులు ఏమంటారు, వాళ్ళేమంటారు, వీళ్ళేమంటారా, నేను దిగులు పడుతున్నావా? అయితే దేవుడు మనతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ధైర్య స్థైర్యములు కలిగి దివారాత్రములు నా వాక్యమును ధ్యానిస్తూ ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ నీవు గనక ముందుకు నడిచినట్లయితే నిర్భయముగా నిస్సంశయముగా నీవు గనక ప్రవర్తించినట్లయితే ఎప్పుడు నేను మీకు తోడుగా ఉంటానని చెప్తున్నాడు. హల్లెలూయా.
సో కాబట్టి మన దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ఘనుడు, ఆశ్చర్యకరుడు, నమ్మదగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఏ విషయంలో మనం కలత చెందనక్కర్లేదు, దిగులు చెందనక్కర్లేదు. మనలో ఉన్నటువంటి బాధ, వేదన, కష్టము, కన్నీటిని, దిక్కుతోచని పరిస్థితులను బట్టి మనం ఏమాత్రం భయపడిన అవసరం లేదు. కానీ నా దేవుడు నా పక్షంగా ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, నా దేవుడు నాకు ముందుగా నడుస్తూ ఉన్నాడు కనుక నేను అన్ని విషయాలలో విజయం పొందుకుంటానని, ఇదిగో నేను అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపించడానికి దేవుడే నాకు తోడయుండి నన్ను నడిపిస్తాడని, మనల్ని ప్రభు ఎన్నుకున్నాడని పరిపూర్ణ విశ్వాసముతో మనం ముందుకు సాగి వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని ఎన్నడూ కూడా విడిచిపెట్టనని చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యము దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఆమెన్.
ప్రార్థన. స్తోత్రం అయ్యా, స్తోత్రం నాన్న. పరిశుద్ధులైన తండ్రి, నీకు వందనాలు. అవును ప్రభా, యెహోషువ 1:1 నుంచి 9 వరకు మాతో మాట్లాడావు నాయన. ధైర్యము కలిగి నాయన అయ్యా నీకు వందనాలు. నిబ్బరం కలిగి ముందుకు సాగి వెళ్ళమన్నావు ప్రభా. మోషేకి తోడైనట్లు నేను నీకు తోడై ఉంటానని యెహోషువతో మాట్లాడావు నాయన. ఈరోజు మాతో కూడా మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.